దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దావీదు కీర్తన. ప్రధాన గాయకునికి ప్రైజ్ లార్డ్. టెక్నికల్ వల్ల రీకనెక్టింగ్ అని వస్తుంది. 52వ దావీదు కీర్తన చదువుకుందాము. ప్రధాన యాజకునికి ఎదోమీయుడైన దోయేగు పౌలు నొద్దకు వచ్చి దావీదు అహీమెలెకు ఇంటికి వచ్చి యున్నాడని అతనితో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవ ధ్యానము. Rotate the device. శూరుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యముండును. మోసము చేయువాడా, వాడిగల మంగలి కత్తి వలె నీ నాలుక నాశనం చేయునుద్దేశించుచున్నది. మేలు కంటే కీడు చేయుటకు, నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనములైన మాటలే నీకిష్టము. కావున దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును. నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారంలో నుండి నిన్ను పెల్లగించును. సజీవుల దేశంలో నుండి నిన్ను నిర్మూలము చేయును. నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి, ఇదిగో, ఇదిగో దేవుని తనకు దుర్గంగా నుంచుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మికయుంచి తన చేటును బలపరుచుకొనినవాడు వీడే అని చెప్పుకొనుచు వానిని చూచి నవ్వుదురు. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీవు దాన్ని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నిన్ను స్తుతించెదను. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది. నేను దాన్ని స్మరించి కనిపెట్టుకుంటున్నాను. Praise the Lord.